రైతు రుణమాఫీ కోసం బీఆర్ఎస్ పోరుబాట పట్టింది. ఎటువంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ చేయాలనే డిమాండ్తో రాష్ట్ర వ్యాప్తంగా 119 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ధర్నా చేపట్టింది. రాష్ట్ర రైతాంగానికి బాసటగా నిలవాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు పార్టీ శ్రేణులు కదం తొక్కారు. అన్ని మండల కేంద్రాల్లో రైతులతో కలిసి పార్టీ కార్యకర్తలు ధర్నా చేశారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ప్రతి రైతుకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో రైతులు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొని మాట్లాడారు. సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా డిసెంబర్ 9న సీఎంగా బాధ్యతలు చేపట్టి రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తానని నమ్మించి మోసం చేశారని ఆరోపించారు. పంటలకు బోనస్ ఇస్తామని, అందరు రైతులకు రైతు భరోసా ఇస్తామని చెప్పారన్నారు. రైతులను, ప్రజలను మోసం చేస్తారని ఆయన ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యేలు గొంగిడి సునీత మహేందర్ రెడ్డి, బూడిద భిక్షమయ్య గౌడ్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఎగ్గె మల్లేశంతో పాటు ఆలేరు నియోజకవర్గ మండల, పట్టణ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
డిసెంబర్ 9 నాడే 2 లక్షల రుణమాఫీ చేస్తామని నమ్మించిండ్రు, నమ్మబలికిండ్రు. ప్రజలకేం చెప్పిండ్రు? ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9 నాడే చేస్తామని నమ్మించిండ్రు. ఆ రోజు అన్ని పంటలకు బోనస్ అన్నారు, అందరూ రైతులకు 7,500 రైతు భరోసా అన్నారు, రైతులందరికీ రుణమాఫీ అన్నారు. కానీ ఇవాళ ఏమంటున్నారు? వడ్లకు బోనస్ కాస్త బోగస్ అయిపోయింది, రైతు భరోసా మోసమైపోయింది, రుణమాఫీ అందరికీ కాదు కొందరికే అంటున్నారు. జరిగింది ఇది.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇచ్చిన ఆదేశాల మేరకు జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో జనగామ ఆర్టీసీ చౌరస్తాలో ఏర్పాటు చేసిన నిరసన కార్యక్రమంలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీ మేరకు రైతాంగానికి వడ్డీతో సహా చెల్లించే వరకు ఊరుకునేదే లేదన్నారు. తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి విడతల వారీగా 72,000 కోట్ల రుణమాఫీ చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీదని గుర్తు చేశారు. సీఎం కేసీఆర్ ఆధ్వర్యంలో రిజర్వాయర్లోకి నీళ్లు నింపి పండించిన ప్రతి గింజను గిట్టుబాటు ధరతో కొనుగోలు చేసి రైతాంగాన్ని కడుపులో పెట్టుకున్న మహానుభావుడు కేసీఆర్ అని గుర్తు చేశారు. ఇప్పటికైనా ఇచ్చిన హామీలు అమలు చేసి కాంగ్రెస్ తన చిత్తశుద్ధి చాటుకోవాలన్నారు. మాయమాటలతో అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆచరణ సాధ్యం కాని హామీలిచ్చి రైతులను మోసం చేశారని యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి అన్నారు. భువనగిరి పట్టణంలో రైతు బజార్ ఎదుట బీఆర్ఎస్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రైతులతో కలిసి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా శేఖర్ రెడ్డి మాట్లాడారు. రైతులందరికీ ఎలాంటి షరతులు లేకుండా ఏకకాలంలో పంట రుణాలను మాఫీ చేయాలని డిమాండ్ చేశారు. దేవుళ్ల మీద ఒట్టు వేసి దేవుళ్లను కూడా మోసం చేసిన ఘనుడు రేవంత్ రెడ్డి అని ఆరోపించారు. రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు కూడా నోటికొచ్చినట్లు అబద్ధాలు మాట్లాడుతున్నారని ఆరోపించారు. ప్రజల హామీలను తుంగలో తొక్కి మాయమాటలతో పబ్బం గడుపుతున్నారని ఆరోపించారు.
అధికారంలోకి వచ్చినాక రైతులంతా కూడా రైతు 2 లక్షలు తీసుకున్న అందరూ రుణమాఫీ అవుతుందని ఎన్నో ఆశతో ఎదురు చూసారు, కానీ కాలేదు. కాకపోగా ఎప్పుడు చూసినా రేపు అవుతుంది మాపై అబద్ధాలు ఆడుకుంటూ లాస్ట్కు మన ఎంపీ ఎలక్షన్ టైంలో మళ్ళా ఓట్లు రావాలని చెప్పి మళ్ళా అబద్ధాలు ఏడి పోతే ఆడికి అక్కడ ఉంటే అన్ని రకాల చేసుకుంటూ ఈరోజు అబద్ధాలు ఆడుకుంటూ ఈరోజు రైతులు మోసం చేసింది. దానికి అందరం కూడా ఏంటంటే రైతు రుణమాఫీ కావాలి, రైతులంతా బాగుండాలి అనే ఆశయంతో వాళ్ళందరూ కూడా చాలా మందికి ఏంటంటే గతంలో అందరికి ఇస్తాను రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరికీ రుణమాఫీ చేసి 2 లక్షలు, కానీ వచ్చిన తర్వాత ఆంక్షలు.
షరతులు లేకుండా రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో చేర్యాల, మద్దూరు, కొమరవెల్లి, ధూల్మిట్ట మండలాల నాయకులు, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పల్లా రాజేశ్వరరెడ్డి మాట్లాడారు. రుణమాఫీపై కాంగ్రెస్ ప్రభుత్వ మాటలను గ్రామాల్లో ప్రజలు నమ్మని పరిస్థితి నెలకొందన్నారు. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు కొండంత, అమలు చేస్తున్నవి రవ్వంతా అని ఎద్దేవా చేశారు. పూటకో మాట చెప్తూ ప్రజలకు ఇచ్చిన హామీలు గాలికి వదిలేశారన్నారు. ఇప్పటికైనా 100% రుణమాఫీ చేయాలని, లేని ఎడల బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
క్యాబినెట్ లో 40,000 కోట్లు కాదు, బ్యాంకులలో లెక్కలు తప్పు చెప్పిండ్రు, 31,000 కోట్లు అయితే సరిపోతాయి అని చెప్పి చెప్పిండ్రు. ఎన్ని సరిపోతాయి అన్నారు? 31,000 కోట్లు. ఎక్కడి నుంచి వచ్చినావు? 50,000 అయితేనో ఎలక్షన్ల ముందు చెప్పిండ్రు. ఎలక్షన్ల తర్వాత బ్యాంకర్ల మీటింగ్లేమో 40,000 అని చెప్పిండ్రు. తర్వాత క్యాబినెట్ కమిటీ వచ్చేసరికి 31,000 సరిపోతాయని చెప్పిండ్రు. అసెంబ్లీ సమావేశాల్లో మొత్తం బడ్జెట్ లో పెట్టిండు, మొత్తం లెక్కలేసి మొత్తం చేస్తే అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ మీద హరీష్ అన్నే మాట్లాడిండు. మరి 31,000 కోట్లు అన్నావు కదా, నువ్వు ఇక్కడ 26,000 పెట్టినావు, మరి మిగతా 5,000 కోట్లు ఎవడిస్తాడు? 26,000 కోట్లే పెట్టినావు కదా, మరి 5,000 కోట్లు ఎవరిస్తారు అని చెప్పేసి కూడా అడిగాడు. నీకెందుకు మేము 31,000 కోట్లు పెట్టినావు, బరాబరిగా ఇస్తాం, ఎక్కడి నుంచి చెల్లిస్తాం అని చెప్పేసి భట్టి విక్రమార్క లేచి మాట్లాడి నిద్రలేని రాత్రులు గడుపుతున్నా అని చెప్పి చెప్పిండు. మనం నిజమే అనుకున్నాం, నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు ఆర్థిక మంత్రి, ముఖ్యమంత్రి ఏమనే మొత్తం కూడా చేస్తా అని చెప్పిండని చెప్పేసి అనుకున్నాం.
2 లక్షల సంపూర్ణ రుణమాఫీని ఎలాంటి షరతులు లేకుండా చేసేంత వరకు బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుందని రైతు సమన్వయ సమితి సిద్దిపేట జిల్లా మాజీ అధ్యక్షుడు వంగ నాగిరెడ్డి అన్నారు. బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు సిద్దిపేట ఆర్డీఓ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో మంది రైతులకు రుణమాఫీ చేశారు, జాబితా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రుణమాఫీ చేయాలన్నారు. 40% మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేయడం జరిగిందని, మిగతా రైతులకు కూడా షరతులు లేకుండా వెంటనే రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పిన విధంగా ఎకరానికి 7,500 రూపాయలు రైతు బంధును విడుదల చేయాలన్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చేంత వరకు బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తుందని హెచ్చరించారు.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు గౌరవ శాసనసభ్యులు హరీష్ అన్న గారి ఆదేశం మేరకు ఇలా రైతు రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండా అమలు చేయాలని కోరుతూ రైతుల మందరం ఇక్కడ ఆర్డీ ఆఫీస్ ముందు దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఒకటే డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారిని, మీరు ఎన్నికల్లో వాగ్దానం చేసిండ్రు, వెంటనే పోయి బ్యాంకులో పోయి రుణాలు తెచ్చుకొని నా గవర్నమెంట్ వస్తుంది, 9వ తారీఖు నాడు మీకు మొత్తం నేను రుణాలు మాఫీ చేస్తానని చెప్పినావు. ఇవాళ 2 లక్షల రుణమాఫీ చేస్తానని ఇలా 40% మందికి కూడా చేయలేదు, 17 కోట్లు మాత్రమే చేసినావు. ఇలా నువ్వు చేసిన డబ్బులు ఎక్కడి? రైతు బంధు అంటే రైతు భరోసా పైసలే ఇక్కడ డైవర్ట్ చేసి ఇలా రుణమాఫీగా ఇచ్చినావు. ఇలా 40% మంది మా రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగింది. ఈ సంపూర్ణ రుణమాఫీ జరగాలి, ఎలాంటి షరతులు లేకుండా ఇంకొక 61 కోట్లు అయితేనే నీ రుణమాఫీ మొత్తం పూర్తవుతుంది. కాబట్టి వెంటనే రుణమాఫీ చేయాలి.
నాకు 6 ఎకరాలు ఉన్నది, 12 ఎకరాలు ఉన్నది. 12 ఎకరాల కింద ఇప్పుడు 5 ఏళ్ళ కింద అప్పు తీసుకున్నా, 6-7 ఏళ్ళ కింద అప్పు తీసుకున్నా. అప్పు తీసుకుంటే మాపు అవుతుంది అన్నాడు. మాపు అవుతుంది అంటే మాపు అవుతలేదు. వీడికి 2 మట్ల పోయినా బ్యాంకు, మా అగ్రికల్చర్ ఆఫీస్కి కూడా పోయినా, మీ మేడం లేదన్నారు. మేడం లేదంటే మేడం తడిపోతే 2,63,000 అప్పు ఉంది. నెలకు 2,63,000 అప్పు ఉంది. 2,63,000 కడితే నీకు 2 లక్షలు మాపు అవుతాయి అని చెప్పింది. అవి కాలే, ఇవి కాలే, ఇంకేవి కాలే, ఇంకేవి కూడా కాలే. నా పేరు కనికయ్య, రాచకొండ కనికయ్య, ఎంత చనిపల్లె.
సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలోని రైతులకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులందరికీ రుణమాఫీ చేయకుండా కాలయాపన చేస్తుందని పార్టీ మండల సీనియర్ నాయకులు ఎల్లారెడ్డి, మాజీ ఎంపీపీ బాలకృష్ణ విమర్శించారు. 30% మంది రైతులకు మాత్రమే రుణమాఫీ అయిందని, 70% మందికి రుణమాఫీ కాలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాటలు తప్ప ఎక్కడా అభివృద్ధి పనులు కనబడడం లేదని మండిపడ్డారు. రైతులకు రైతు బంధు సహాయం అందించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు ఎల్లయ్య, సర్పంచ్ల ఫోరం మాజీ మండల అధ్యక్షులు ఆంజనేయులు, బీఆర్ఎస్ పార్టీ మహిళా విభాగం నాయకురాలు పద్మ, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, రైతులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు కేసీఆర్ గారి నాయకత్వాన హరీష్ రావు గారి ఆదేశాల మేరకు మా నారాయణపేట మండల కేంద్రంలో రైతు మహాధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి ధర్నా కార్యక్రమంలో రైతులలో ఉన్నటువంటి ఆవేదన చెప్పలేనటువంటిది. వారి గోస ఏంది అంటే, మాకు రైతులకు కొంతమందికి రుణాలు మాఫీ అయినాయి, మరి మేమేం పాపం చేసిన ఇద్దరికి మాకు మాఫీ కాపాయే అనేటువంటి అయోమయ పరిస్థితిలో రైతులు ఉన్నారు. వాళ్ళు ఎంతో ఆందోళన చెందుతున్నారు. ఆ రైతులకు కూడా 2 లక్షల వరకు తక్షణమే రుణమాఫీ మీరు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకొని అమలు చేయాలని రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
మా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు నారాయణపేట మండల కేంద్రంలో సంపూర్ణ రైతు రుణమాఫీకి సంబంధించిన విషయం పైన, అదేవిధంగా రైతు సమస్యలు, రైతు భరోసా, రైతులకు సంబంధించిన సమస్యలపైన ఇక్కడ నుండి ధర్నా నిరసన ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం తీసుకున్నాం. ముఖ్యంగా రైతులందరూ రైతు రుణమాఫీ, సంపూర్ణ రుణమాఫీ అయితే ఎదురు చూస్తున్నారు. రైతులను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ ధర్నాల ద్వారా ఈ రైతుల ఆగ్రహంతో అయినా కానీ బుద్ధి తెచ్చుకొని సంపూర్ణ రుణమాఫీ చేస్తూ, దాంతోపాటు రైతు బంధు, అదే రైతు భరోసా, మీరు పెట్టిన పేరు రైతు భరోసాని పెట్టిర్రు. కౌలు రైతులు అందరూ కూడా పెట్టుబడి సాయం గురించి ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు నువ్వు ఒక్క ఏ రైతుకు కూడా రైతు బంధు వేయలేదు.
సంపూర్ణ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా నంగునూరు తహసీల్దార్ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ నాయకులు ధర్నా చేపట్టారు. ఈ ధర్నాలో మండల వ్యాప్తంగా రైతులతో పాటు బీఆర్ఎస్ నాయకులు పాల్గొని అందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్కు అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు శ్రీకాంత్ రెడ్డి, ఎడ్ల సోమిరెడ్డి, కోల రమేష్ గౌడ్, లింగం గౌడ్ మాట్లాడారు. హరీష్ రావుకు రాజీనామాలు కొత్త కాదని, రైతులందరికీ సంపూర్ణ రుణమాఫీ చేసి 6 గ్యారంటీలు అమలు చేస్తే రాజీనామా చేయడానికి హరీష్ రావు ఎప్పటికీ సిద్ధమే అన్నారు. రైతుల రుణమాఫీ విషయాన్ని పక్కతో పట్టించేందుకు మైనంపల్లితో సిద్దిపేటలో డ్రామాలు ఆడిస్తున్నారని ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యవసాయంపై, రైతులపై చిత్తశుద్ధి ఉంటే వానాకాలం రైతు బంధుతో పాటు సంపూర్ణ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రైతు రుణమాఫీ విషయంలో ప్రభుత్వంలో ఉన్న మంత్రుల మాటలకు ముఖ్యమంత్రి మాటలకు పొంతన లేదని ఎద్దేవా చేశారు. ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉందని, అవి నెరవేర్చేంత వరకు బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ వేముల వెంకటరెడ్డి, పరశురాములు గౌడ్, బెదురు తిరుపతి, ఆకుబత్తిని రాములు పాల్గొన్నారు.
ఈరోజు నంగునూరు మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇలా రైతులకు మద్దతుగా 2 లక్షల పంట రుణాలు సంపూర్ణంగా మాఫీ చేయాలని పెద్ద ఎత్తున ఈరోజు మండల ఆఫీస్ ఎదురుగా ధర్నా నిర్వహించడం జరిగింది. మరి దీనికి మద్దతుగా రైతులు, మరి అదేవిధంగా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇలా ధర్నా విజయవంతం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మరి అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కానీ మేలుకోవాలి. ఇలా మీ శవయాత్రలు జరుగుతూ ఉన్నాయి. మీరు రుణమాఫీ సంపూర్ణంగా చేసినామని మీరు సభలల్లా మీరు నొక్కి నొక్కి చెప్తా ఉన్నారు. కానీ మరి గ్రామాలలోకి వచ్చి చూస్తే మీకు అర్థమవుతా ఉంది, ఇలా 2 లక్షలకు పైన ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ కాలేదు. అదేవిధంగా రేషన్ కార్డు లేనటువంటి రైతులకు కూడా రుణమాఫీ కాలేదు. ఇలా కుటుంబం మీరు 2 లక్షల రూపాయలు అని చెప్పి ఇలా ఎంతోమంది కుటుంబాలకు ఇలా 2 లక్షల రుణమాఫీ చేయకుండా ఇలా మభ్య పెడతా ఉన్నారు మీరు.
బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు అన్ని మండల కేంద్రాల్లో రుణమాఫీ పైన ధర్నాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు నంగునూరు మండల కేంద్రంలో రైతులందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని ధర్నాలో పాల్గొన్నారు. మరి నిజంగా కూడా గతంలో ఏదైతే రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 9 తారీఖు నాడే మాఫీ చేస్తానని చెప్పి కొంతమంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేసి, మరి ఏదైతే ఇంకా సగం రుణమాఫీ చేయకుండా ఆ పట్టా పాసుబుక్ ఉన్న ప్రతి రైతుకు కూడా మాఫీ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ ఆచరణలోకి వచ్చేసరికి మరి కొంతమంది మాత్రమే మాఫీ చేసి ఈరోజు సగం మంది రైతులు ఇంకా అన్నమో రామచంద్ర అని ఏడుస్తూ ఉన్నారు.
రైతులందరికీ సమగ్ర రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా గజ్వేల్ బీఆర్ఎస్ నాయకులు నిరసన తెలిపారు. గజ్వేల్ క్యాంపు కార్యాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా, ఇందిరా పార్కు చౌరస్తాల మీదుగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం గజ్వేల్ ఆర్డీఓకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి, మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడారు. కరువుతో అల్లాడుతూ పంట దిగుబడి లేక రైతుల ఆత్మహత్యలను చూసి మాజీ సీఎం కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేపట్టారన్నారు. రైతులకు, రాష్ట్ర ప్రజలకు సాగునీరు, తాగునీరు అందించి రైతును రాజుగా మార్చారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పూటకో మాట మాట్లాడుతూ రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి ఆంక్షలు విధిస్తున్నారని, రుణమాఫీపై మాజీ మంత్రి హరీష్ రావును ప్రశ్నిస్తే రాజీనామా చేయాలని కాంగ్రెస్ నేతలు మాట్లాడడం సరికాదన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఎన్నోసార్లు తమ పదవులను త్యాగం చేసిన హరీష్ రావుకు ఇప్పుడు రాజీనామా చేయడం పెద్ద విషయం కాదన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేరిస్తే రాజీనామా చేసేందుకు ఆయన సిద్ధమన్నారు. రుణమాఫీ చేయని పక్షంలో 15,000 మంది రైతులతో మాజీ సీఎం కేసీఆర్ సారథ్యంలో గజ్వేల్ పట్టణంలో ఒకరోజు దీక్ష చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో ఏఎంసీ మాజీ chairman Madasu Srinivas, municipal chairman Rajamouli, నియోజకవర్గంలోని మండల పార్టీ అధ్యక్షులు, మాజీ జడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ ప్రజాప్రతినిధులతో పాటు రైతులు పాల్గొన్నారు.
యావత్ తెలంగాణ రైతుల పక్షాన పార్టీ పోరాటం చేయాలని నిర్ణయించుకున్నది. ఎందుకంటే ఎలక్షన్ కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లయినా మేము అధికారంలోకి రాము, మాకు ప్రజలు నమ్ముతలేరు, ఓట్లు వేయలేరని అలవిగాని హామీలు అన్నీ ఇచ్చి అధికారంలోకి వచ్చినాక వాళ్ళు ఒక్కొక్కటిగానే తుంగలు తొక్కుంటా ప్రజలను మభ్యపెట్టుకుంటా ముందరికి పోతున్నారు. రైతు సహాయము, రుణ సహాయం, మనం పెట్టుబడి సహాయం కూడా పూర్తిగా మానేసింది. అలవిగాని 2 లక్షల రుణమాఫీ అని చెప్పి ఏకకాలంలో అని చెప్పి 9వ తారీఖు నాడే ఇస్తా అని 9 పోయింది, 15 ఆగస్టు అన్నారు. 15 ఆగస్టు నాడు కూడా పూర్తిగా చేయలేదు. వాళ్ళు అనుకున్న దాంట్లో వాళ్ళు 40% మాత్రమే ఇయ్యగలిగినారు. ఇంకా 60% రైతులు మిగిలిపోయినారు. వాళ్ళ గురించి అడిగితే పట్టించుకోవడం లేదు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో సమగ్ర రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ రైతులతో కలిసి బీఆర్ఎస్ నాయకులు ధర్నా చేశారు. ఈ సందర్భంగా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు గుండెల్లి ఎల్లారెడ్డి, తిమ్మాపూర్ మాజీ ఎంపీటీసీ మాధవి మాట్లాడారు. రైతులకు రుణమాఫీ చేస్తానని, రైతులను రాజును చేస్తానని ఎన్నో మాయమాటలు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయకుండా మొండి చేయి చూపించారని ఆరోపించారు. ఆగస్టు 15 వరకు 2 లక్షల వరకు ఉన్న రుణం రైతులకు మాఫీ చేస్తానని కాంగ్రెస్ ఎన్నికల మాటిచ్చి ఇప్పటి వరకు మొదటి విడత రుణమాఫీ కూడా పూర్తి చేయలేదని విమర్శించారు. కొంతమంది రైతులకి రుణమాఫీ చేసి అందరికీ చేశామని గొప్పలు చెప్పుకుంటున్నారన్నారు. మిగతా రైతులకు సాంకేతిక కారణాలు చూపుకుంటూ మాఫీ ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. రుణమాఫీపై మంత్రులకు ముఖ్యమంత్రికి సమన్వయం లేక ఎవరికి తోచింది వారు ప్రకటిస్తున్నారన్నారు. ఇప్పటికైనా రైతులకు ఎలాంటి షరతులు విధించకుండా అందరికీ 2 లక్షల వరకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీసి సమస్య పరిష్కారం అయ్యే వరకు పోరాడుతుందని హెచ్చరించారు. కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు రామస్వామి, రొట్టె రాజమౌళి, సంజీవారెడ్డి, రాజిరెడ్డితో పాటు దుబ్బాక, మిరుదొడ్డి మండలాల పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
2 లక్షల వరకు రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇందుకోసం 40 లక్షల కోట్లు అవసరం, 40,000 కోట్లు అవసరమవుతాయని చెప్పి ఎన్నికల ముందు చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఎన్నికలు కాగానే మాట మార్చి 40,000 కోట్లు చేయకుండా ఓన్లీ 36,000 కోట్లు అవసరమవుతాయని మంత్రివర్గ కేబినెట్లో మేము నిర్ణయించుకున్నామని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. 36,000 కోట్లు అయితే 36,000 కోట్లు అయినా సరే అని మా రైతులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తే బడ్జెట్లో మాత్రం 26,000 కోట్లు మాత్రమే కేటాయించారు. ఆ 26,000 కోట్లు కూడా ఇవ్వకుండా ఓన్లీ 17 రోజులలో మా కాంగ్రెస్ గవర్నమెంట్ 2 లక్షల రుణమాఫీ చేసిందని పెద్ద ఘనతగా చెప్పిన రేవంత్ రెడ్డి గారు 40,000 కోట్లు ఎటువైనాయి, 36,000 కోట్లు ఎటువైనాయి, 26,000 కోట్లు ఎటువైనాయి, లాస్ట్కు 18,000 కోట్లు ఇచ్చి మమ అనిపించారు. ఇంకొకటి ఏంటంటే ఈ చేత్తోనిచ్చి ఈ చేత్తో తీసుకున్నట్టు రైతు బంధు కూడా ఇవ్వలే. రుణమాఫీ అయిన రైతులకు రైతు బంధు కడిగేసి రుణమాఫీ ఇచ్చిండ్రు. మళ్ళీ అందరికీ కూడా 2 లక్షలు అని చెప్పి ఎలాంటి షరతులు అప్పుడు చెప్పకుండా ఇప్పుడు 2 లక్షలు అని చెప్పి అవన్నీ కట్ ఆఫ్ పెట్టుకుంటే రేషన్ కార్డు లేదని, ఆధార్ కార్డు లేదని సాంకేతిక లోపాలు ఏదో చూపించి అందరికీ కూత విధించారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ ప్రాంత రైతాంగాన్ని అరిగోసలు పెడుతూ మొదటి విడత, రెండో విడత, మూడో విడత అనుకుంటూ రైతులకు ఇచ్చిన రుణమాఫీని మాఫీ చేయకుండా బ్యాంకుల చుట్టూ తిప్పుతా ఉంది ఈ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి ఒక మాట, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక మాట, అట్లే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక మాట, బట్టి ఒక మాట, రకరకాలుగా వాళ్ళంతల వాళ్లకు వాళ్ళంతల వాళ్లకు సమన్వయం లేక వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికి కూడా కనీసం 50,000 నుంచి మొదటి లక్ష రూపాయల వరకు కూడా చాలా మందికి రుణమాఫీ కాలేదు. ఆ బట్టి మన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బట్టి 7,500 కోట్లు రిలీజ్ చేసిన దాన్ని ఆర్థిక శాఖ మంత్రి చెప్తాడు, ఇంకొకరేమో 12,000 కోట్లు అంటారు, ఇంకొకరేమో 18,000 కోట్లు అంటారు. వాస్తవానికి 7,500 కోట్ల రూపాయలే మాఫీ చేసామని ఆర్థిక శాఖ మంత్రి నిజం ఒప్పుకుంటుండు. ఇప్పటికైనా నువ్వు తెలంగాణ ప్రాంత రైతాంగాన్ని మోసం చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డి వెంటనే రైతాంగానికి, తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి నాది తప్పైంది.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు ధర్నా చేపట్టారు. గ్రామంలో ర్యాలీ నిర్వహించి తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేశారు. రైతులందరికీ తప్పకుండా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పార్టీ మండల అధ్యక్షుడు శ్రీనివాస్ మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల పట్ల చిత్తశుద్ధి లేదని వాపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుని రైతులకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కాలయాపన చేస్తుందని ఆరోపించారు. కార్యక్రమంలో Gangapur society chairman Kanakaraju, Allipur society chairman Sadanandam Goud, మాజీ ఎంపీపీ ఉపాధ్యక్షులు పాపయ్య, సర్పంచ్ల ఫోరం మాజీ మండల అధ్యక్షులు ఉమేష్ చంద్ర, ఎంపీటీసీల ఫోరం మాజీ మండల అధ్యక్షులు శ్రీనివాస్, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, రైతులు పాల్గొన్నారు.
పార్టీ రైతుల పక్షాన నిలబడి కొట్లాడిన పార్టీ ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు రైతులు గ్రామంలో వెళ్ళబోతున్నారు, మా రుణమాఫీ కాలేదు, మేము ఎక్కడికి పోవాలి, మేము ఎవరికి మొరపెట్టుకోవాలని వాళ్ళు వాళ్ళు కుమిలిపోతున్నారు. ఆ యొక్క బాధను పట్టించుకునే నాదుడే లేదు. ఈ రోజు ఆ రైతుల బాధను పట్టించుకొని మన చిన్నకోట మండల ఎన్నికల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చౌరస్తలో, అంటే మన రాజ్యాంగం రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర కూర్చుండి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఆగస్టు 15కి వచ్చి జెండా ఎగిరేసే ముందు మొదటి సంతకం పెడుతున్నా, ఇక అయిపోతుంది, మీ రైతు ఖాతాలో 2 లక్షల రుణమాఫీ పూర్తిగా ఇట్లా చెప్పాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి రైతులు చూస్తే లబో దిబో.
రైతులు పైన అమౌంట్ కట్టాలి, కట్టనే 2 లక్షల రూపాయలు మాఫీ అవుతుందని అంటా ఉన్నారు. ఈ సందర్భంగా నేను ఒకటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను రైతులందరి పక్షాన, మరి 2 లక్షల పైన కట్టమన్నప్పుడు మీకు 2 లక్షల రుణమాఫీ ఇచ్చే లిస్టు ఏ రైతులకైతే వర్తింపజేస్తున్నారో మీరు లిస్టు బయట పెట్టండి. దాని పైన రైతు కట్టుకుంటాడా కట్టుకోడా, దాన్ని రెన్యువల్ చేసుకుంటాడా, ఏ విధంగా నింపుకుంటాడా అనేది అది తర్వాత విషయం. మీరు మొదట లిస్టు బయట పెట్టండి. మీరు 2 లక్షల వరకు ఎంతమందికి ఇవ్వగలుగుతారు? మీ దగ్గర 41,000 ఖాతాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు, 41 లక్షల ఖాతాలు ఉన్నాయని చెప్తున్నారు కదా బ్యాంకులలో. వాళ్ళందరూ కూడా ఇస్తామని ఎప్పుడు కూడా ఏ మంత్రి చెప్తలేడు. 2 లక్షల పైన ఉంటే మీది కట్టుకుంటే మీకు 2 లక్షలు మాఫీ అవుతుంది. దీనికి గ్యారెంటీ ఎవరు? మేము అధికారులు అడిగితే వ్యవసాయ అధికారులు ఏమంటున్నారు, మాకు అలాంటి స్పష్టమైన ఆదేశాలు ఏమి లేవు, మాకు ఇక వచ్చిన లిస్టు ప్రకారం మేము మా దగ్గర ఉన్న డాటా ప్రకారం రేషన్ కార్డు నిబంధన పెట్టారు. రేషన్ కార్డుల మరి ఎవరైతే వాళ్ళ నమోదైనదో పేరు, ఆ పేరులో ఉన్న వ్యక్తులకు మాత్రమే ఇస్తామంటున్నారు. కొంతమంది రేషన్ కార్డు.